ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగు నాటి current affairs. D C B bank M D and సీఈఓగా ఎవరు నియమితులయ్యారు? Answer Praveen Achuthan Kutty. D C B bank full form Development Credit Bank. స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై ఐదు. ఓకే, పంతొమ్మిది వందల తొంభై ఐదు. హెడ్ క్వార్టర్స్ ముంబైలో ఉంటుంది. హెడ్ క్వార్టర్స్ ముంబైలో ఉంటుంది. అయితే ఈయన కంటే ముందు ఉన్న C E O Murali M Natarajan. Murali M Natarajan. Next question, టెర్రరిస్టులను అంతమొందించేందుకు ఆపరేషన్ సర్వశక్తిను ఎవరు ప్రారంభించారు? Answer Indian army. ఎక్కడ అంటే జమ్మూ కాశ్మీర్. ఓకే, జమ్మూ కాశ్మీర్లో రజౌరి మరియు పుంచ్ ప్రాంతాల్లో భారత సైనికులపై వరుస ఆకస్మిక దాడులకు కారణమైన ఉగ్రవాదులను నిర్మూలించే లక్ష్యంతో భారత సైన్యం ఆపరేషన్ సర్వశక్తి అనే వ్యూహాత్మక కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఇలాంటి ఆపరేషన్ రెండు వేల మూడులో అంతకుముందు చేపట్టింది. దాని పేరు ఆపరేషన్ సర్వనాశ్ ఉండేది. ఇది పీర్ పంజల్ శ్రేణికి దక్షిణంగా ఉగ్రవాదులను అంతమొందించడానికి ప్రారంభించింది. ఇది మూడు నెలల పాటు కొనసాగింది. దాదాపుగా వంద మంది ఉగ్రవాదులను నిర్మూలించింది. జీ ఎంటర్టైన్మెంట్తో పది బిలియన్ల విలీన ఒప్పందాన్ని ఏ కంపెనీ ముగించింది? Answer Sony. France grand ప్రిక్స్లో wrestler Ravikumar Dahiya ఏ పతకాన్ని గెలిచారు? ఆన్సర్ కంచు. సాధారణమైన వినియోగదారుల సేవ కోసం సిఎస్ఆర్డి నివేదికలో ఏ కంపెనీ ఏ ప్లస్ రేటింగ్ పొందింది? ఆన్సర్ బిఎస్ఈఎస్ రాజధాని, B S E S Yamuna, Tata power and N P C L. ఇక్కడ సిఎస్ఆర్డి అంటే Council of Research and Sustainable Development. C S R D India అనేది ప్రపంచంలో ఉన్న అధ్యాపకులు, శాస్త్రవేత్తలు, పరిశోధకులు మరియు విద్యావేత్తలు మొదలైన వారికి మద్దతు మరియు సేవలను అందించే లక్ష్యంతో లాభాపేక్ష లేని సంస్థ. అయితే ఈ కౌన్సిల్ సిఆర్ సిఎస్ఆర్డి కౌన్సిల్ రెండు వేల పదిహేనులో రెండు వేల పదిహేనులో స్థాపించబడింది. నెక్స్ట్, మొదటి టర్కిష్ వ్యోమగామితో ఐఎస్ఎస్కి ఏఎక్స్ త్రీ మిషన్ను ఏ కంపెనీ ప్రారంభించింది? ఇది స్పేస్ ఎక్స్. స్పేస్ ఎక్స్ అనేది రెండు వేల రెండులో స్థాపించబడింది. ఇది ఒక ప్రైవేట్ సంస్థ. దీన్ని స్థాపించిన వారు ఎలన్ మస్క్. ఎలన్ మస్క్ స్థాపించారు. Financial reporting F Y twenty two twenty త్రీలో ఎక్సలెన్స్ కోసం ఐసిఏఐ అవార్డును గెలుచుకున్న సంస్థ ఏది? R E C limited. R E C limited nineteen nineteen sixty నైన్లో స్థాపించారు. ఆర్ఈసి అంటే Rural Electrification Corporation Limited. Rural Electrification Corporation Limited. అరుదైన టిబెటియన్ బ్రౌన్ ఎలుగుబంటిని మొదటిసారిగా ఏ దేశం ధృవీకరించింది? Answer India. ఇటీవల భారతదేశంలోని సిక్కిం సిక్కింలో కనిపించింది. వన్యప్రాణుల రక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు ప్రకారం దీన్ని సంరక్షిస్తున్నారు. మత్స్యకారుల కోసం అడ్వాన్స్డ్ డిస్ట్రెస్ అలర్ట్ ట్రాన్స్మిటర్ను ఏ సంస్థ ఆవిష్కరించింది? ఆన్సర్ ఇస్రో. అయితే మొదటిగా డిస్ట్రెస్ అలర్ట్ ట్రాన్స్మిటర్ డిఏటి డిఏటిని రెండు వేల పదిలో కనుగొన్నారు. దీనికి update version advanced distress alert transmitter. Okay, ఇది కమ్యూనికేషన్ అండ్ నావిగేషన్ ఫీచర్లను కలిగి ఉంది. మత్స్యకారులకు అధునాతన మరియు విశ్వసనీయ కమ్యూనికేషన్ను అందించడం ద్వారా సముద్ర భద్రతను పెంపొందించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. నెక్స్ట్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు అంకితం చేసిన సామాజిక న్యాయ విగ్రహం ఏ నగరంలో ఉంది? ఆన్సర్ విజయవాడ. విజయవాడలోని స్వరాజ్ మైదానంలో రెండు వందల ఆరు అడుగుల ఎత్తైన డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ విగ్రహాన్ని రెండు వేల ఇరవై నాలుగు జనవరి పంతొమ్మిదిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి ఆవిష్కరించారు. ఇది ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన అంబేద్కర్ విగ్రహం.